Praise the Lord. మనము Christ of the Christ, cross of Jesus Christ అనేటువంటి ఈ యొక్క శీర్షికలో, ఈ యొక్క సిరీస్లో చివరి మాట, సెవెంత్ వర్డ్, ఏడవ మాటలోకి మనము వచ్చి ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మీద 6 గంటలు గడిపారు. 3 గంటలు ఆయన సన్లైట్లో ఉన్నారు, 3 గంటలు ఆయన చీకట్లో ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు పలికినటువంటి 7 మాటలు చాలా అద్భుతమైనటువంటి సరళి కనబడుతూ ఉంటుంది. 3 మాటలు మనుషులతో మాట్లాడారు, 3 మాటలు తండ్రితో మాట్లాడారు, ఒక మాట అందరికీ డిక్లరేషన్గా ఆయన ఇచ్చారు. 3 మాటలు మనుషులతో మాట్లాడారు. పక్కనున్నటువంటి దొంగతో ఒక వాగ్దానం, కిందున్నటువంటి తల్లికి ఒక ఆదరణ, చుట్టూ ఉన్నటువంటి మనుషులకి తాను దప్పిగొనుచున్నాడు అని ఒక ఆక్రందన. ఇది మనుషులతో మాట్లాడింది. 3 మాటలు తండ్రితో మాట్లాడారు. మొదటిది ఫర్గివ్నెస్ కోసం, వీరేం చేయుచున్నారో వీరు ఎరగరని. రెండోది లామెంటేషన్, విలాపం, నన్ను ఎందుకు చేయి విడిచావని. మూడోది సమర్పణ, సంతృప్తితో నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొంచున్నాను. అయితే ఒకటి ఆయన డిక్లరేషన్గా చేశాడు, it is finished, సమాప్తమైనది. టెటలోస్టాయ్, నువ్వు నాకు ఇచ్చినటువంటి పనిని నేను పరిపూర్ణము చేశాను. యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనం, చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచెదని. ఇది యేసుక్రీస్తు ప్రభువారు శిలువ యాగానికి ముందు ఆయన ప్రవచనాత్మకంగా చేసినటువంటి ప్రార్థన. ఆ ప్రార్థన ఇక్కడ నెరవేరినట్లు మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువారు మొదటి 3 మాటలు చుట్టూ ఉన్నటువంటి మనుషుల గురించి ఆలోచించారు. మొదటి మాట, తండ్రి వీరేం చేయుచున్నారు వీరెరుగురు అని చుట్టూ ఉన్నటువంటి మనుషుల గురించి ఆలోచించారు. రెండోది, పక్కనున్నటువంటి దొంగోడికి ఒక వాగ్దానం ఇచ్చాడు, నువ్వు నేడు నాతో పరదేశంలో ఉంటావని. మూడోది, కింద ఉన్నటువంటి తల్లికి ఆదరణ ఇచ్చాడు, అమ్మ యోహాను చూసుకుంటాడని. మొదటి 3 మాటలు చుట్టూ ఉన్నటువంటి మనుషులకి. చివరి 3 మాటలు తన గురించి మాట్లాడుతున్నాడు. ఐదోది, నేను దప్పికొనుచున్నాను, తన శరీరం గురించి. ఆరోది సమాప్తమైనది, తనకివ్వబడినటువంటి పని, తన ప్రాణయాగం పూర్తయింది. మూడోది, నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను, బాడీ, సోల్ అండ్ స్పిరిట్. 5, 6, 7. మధ్యలో ఉన్నటువంటి నాలుగో మాట it's a word of anguish, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచావు అనేది.
ఈ 7 మాటలు ఒక ఆయన ఈ విధంగా అంటున్నాడు, వారన్ విఎస్పి అనేటువంటి ఆయన. సృష్టికి 7 దినాలు, 6 దినాలు సృష్టి చేసి 6వ దినం సాయంత్రము సమాప్తమైనది అని అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారి 6వ మాట శిలువ మీద సమాప్తమైనది. 7వ దినం ఆయన విశ్రాంతి తీసుకున్నాడు. తన ఆత్మను తండ్రి చేతికి ఇవ్వటం ద్వారా ఆయన విశ్రాంతి పొందాలని ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఈ సృష్టి క్రమానికి అనుగుణంగా ఉంటుంది ఈ 7 మాటలని చాలామంది భక్తులు చెప్తూ ఉంటారు. సరే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ 7వ మాట దగ్గరకు వచ్చేప్పటికి అసలు ఏం జరిగింది, నలుగురు సువార్థికులు ఏం చెప్తున్నారు, ఈ విషయాన్ని మనం ఆలోచిద్దాం. దానికంటే ముందుగా యేసుక్రీస్తు ప్రభువారు సమాప్తమైనది అని అన్నప్పుడు ఆయన తన రక్షణ కార్యము పరిపూర్ణం చేశాను అని చెప్తున్నాడు. మత్తయి సువార్త 26వ అధ్యాయం 45వ వచనంలో ఆయన పాపుల చేతికి అప్పగించబడ్డాడు. అప్పుడు ఆయన తన శిష్యుల యొద్దకు వచ్చి, ఇక నిద్రపోయి అలసట తీర్చుకొనుడి, ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగించబడుచున్నాడు. మనుష్య కుమారుడు అప్పగించబడ్డాడు. అయితే ఆయన్ని ఎవరు చంపారు? ఈ లోకపు పాపులు ఆయన్ని చిత్రహింసలకు గురి చేశారు. చాలామంది ఏమనుకుంటారంటే యేసుక్రీస్తు ప్రభు వారిని మనుషులు చంపారని. శిష్యులు కూడా అదే అనుకున్నారు. అపోస్తల కార్యం 2వ అధ్యాయం 23వ వచనం చూడండి. దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఆయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపించితిరి. అయితే యేసుక్రీస్తు ప్రభు వారిని ఎవరైనా చంపడానికి అధికారం ఉంటుందా? ఎవరైనా చంపగలరా? దేవుణ్ణి మనిషి చంపగలడా? ఇది మనకున్నటువంటి ప్రశ్న. మనిషిని దేవుణ్ణి మనిషి చంపలేడు. దీనికి అద్భుతమైనటువంటి మాట మనం చూస్తూ ఉంటాం. పిలాతు ముందు నిలబడ్డాడు యేసుక్రీస్తు ప్రభువారు. పిలాతుకి ఏం చేయాలో అర్థం కావట్లేదు, తికమక పడతా ఉన్నాడు. యేసు ప్రభువారిని ఎలాగన్నా తప్పించాలనేటువంటి ఆ ప్రయత్నంలో, ఎందుకంటే తన భార్య చెప్పింది ఆయన నీతిమంతుడు, ఆయన జోలికి వెళ్ళొద్దని. కాబట్టి చిత్రహింసలు చేసి వదిలేద్దాం అనుకున్నాడు, కుదరట్లేదు. ఏం చేయాలో అర్థం కాక 19వ అధ్యాయం ఈ మాట అంటున్నాడు, 10వ వచనం. అతనికి ఏ ఉత్తరము ఇయ్యలేదు గనుక పిలాతు, నాతో మాట్లాడవా? నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారము కలదనియు నిన్ను సిలువ వేయుటకు నాకు అధికారము కలదనియు నువ్వెరుగవా అని ఆయనతో అనెను. ఇది పిలాతు అంటున్నాడు. అందుకు యేసు, పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారమును ఉండదు, అందుచేత నన్ను నీకు అప్పగించిన వానికి ఎక్కువ పాపము కలదనెను. హలో, నువ్వు నన్ను చంపలేవు. మనుషులెవరు కూడా యేసైని చంపలేరు.
దేవుడు ఆయన్ని ఎవరూ చంపలేరు. ఈ మాట యేసుక్రీస్తు ప్రభువారు మరొక సందర్భంలో కూడా ఉపయోగించారు. యోహాను సువార్త 10వ అధ్యాయం 17వ వచనం, నేను దాన్ని మరలా తీసుకొనున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను, ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడునూ నా ప్రాణము తీసుకొనడు, నా అంతటి నేను దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు. నా తండ్రి వలన ఆ ఆజ్ఞ పొందితిని. యేసుక్రీస్తు ప్రభువారిని ఎవరు చంపలేరు. మరి యేసుక్రీస్తు ప్రభువారిని చంపారు అనేటువంటి మాట ఎందుకంటున్నారు? యేసుక్రీస్తు ప్రభువారిది మర్డర్ కాదు, ఎవరో చంపడానికి. యేసుక్రీస్తు ప్రభువారిది సూసైడ్ కాదు, అయిష్టంగా ఆయన చచ్చిపోవడానికి. యేసుక్రీస్తు ప్రభువారిది సాక్రిఫైస్, బలియాగం. ఇష్టపూరితంగా తన్ను తాను అప్పగించుకున్నాడు, తన్ను తాను ఆహుతి చేసుకున్నాడు, తాను ఇచ్చుకున్నాడు. He has given his life to save our lives. దీన్ని మీకు బాగా అర్థమవడానికి ఒక చిన్న దృష్టాంతం చెప్తాను. మలేషియా వెళ్ళినప్పుడు మలేషియాలో ఒక దగ్గర దగ్గర 60-70 సంవత్సరాల క్రితం జరిగినటువంటి సన్నివేశం. బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నటువంటి దినాలలో మలేషియా నుంచి థాయిలాండ్ మీదుగా బర్మా మీదకి ఒక రైల్వే ట్రాక్ వేస్తూ ఉన్నారు. ఆ సమయంలో క్వాయ్ అనేటువంటి నది మీద వాళ్ళు బ్రిడ్జి కడతా ఉన్నారు. అది చాలా భయంకరమైనటువంటి అడవి ప్రాంతం. ఆ యొక్క నది మీద బ్రిడ్జి కట్టడం అనేది చాలా సంకుచితమైనటువంటిది. చాలామంది మనుషులు చచ్చిపోయారు. కాబట్టి చాలామంది అక్కడ పనిచేయడానికి వచ్చేటువంటి వాళ్ళు కాదు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క అధికారులు వర్కర్స్ మీద చాలా కఠిన చర్యలు పెడుతూ ఉండేవాళ్ళు. తప్పించుకోవడానికి సామాన్లు కూడా అమ్మేస్తూ ఉండేవాళ్ళు. అందుకని ఏం చేసేవాళ్ళు అంటే, రోజు మనుషుల్ని పనికి తీసుకెళ్ళినప్పుడు పని నుంచి వచ్చిన తర్వాత సామాన్లు లెక్క పెట్టేవాళ్ళు. అయితే ఒకరోజు 10 మంది పనోళ్ళని తీసుకొని ఒక ఆయన ఆఫీసర్ వెళ్ళాడు. పని చేసి వెనక్కి వచ్చిన తర్వాత సామాన్లు లెక్క పెట్టమని అడిగాడు. ఒక సామాన్ తక్కువ వచ్చింది. ఏమండి సామాన్ తక్కువ వచ్చింది ఒకటి అని అన్నారు. అప్పుడు అందరినీ నిలబెట్టి, బాబు ఎవరు తీశారో చెప్పండి, మర్యాదగా చెప్తే నేను క్షమిస్తాను అని అంటే ఎవరు ముందుకు రాలేదు. ఆయన కౌంట్ చేయటం మొదలుపెట్టాడు. కోపం వచ్చి అంటున్నాడు, నేను 10 లెక్క పెట్టే లోపల ముందుకు వస్తే సరే సరే, లేదనంటే 10 మందిని చంపేస్తానని. అయితే ఆయన 9, 10 అనే లోపల ఒక వ్యక్తి ముందుకు వచ్చాడు. చివరి క్షణం దాకా రాలేదు అనేటువంటి భయంకరమైనటువంటి కోపంతో పిస్తోలు పెట్టి కాల్చి చంపేశాడు. అతన్ని మిగిలిన 9 మంది గబగబా తీసుకెళ్లి మట్టిలో పాతి పెట్టేశారు. పాతిపెట్టి ఆ మట్టి మీద చేతులు పెట్టి కొట్టి, ఎందుకురా ఈ దొంగతనం చేశావు, ఎందుకు ఈ పని చేశావు, అడుక్కుతినైనా బతకొచ్చు కదా, నువ్వు చచ్చిపోయి ఏమిట్రా సాధించింది అని తిట్టుకుంటూ వచ్చారు. వచ్చిన తర్వాత ఆ పోలీస్ ఆఫీసర్ ఏమన్నాడంటే, రైట్ సామాన్లు మళ్ళీ లెక్క పెట్టండి అని. వీళ్ళు 1కి 2కి 3 సార్లు లెక్క పెడుతున్నారు. ఏంట్రా అన్నిసార్లు లెక్క పెడుతున్నారంటే, సార్ మేము ఇందాక తప్పు లెక్క పెట్టాం అంటే ఏంట్రా అర్థం, అన్ని సామాన్లు ఉన్నాయండి. అప్పుడు ఆలోచించారు, అతను ఏ తప్పు చేయలేదు, కానీ ఎందుకు చచ్చిపోయాడో తెలుసా? మిగిలిన 9 మందిని బ్రతికించాలని ఆయన చచ్చిపోయాడు. ఆయన మీద ఆంక్షలేమి లేవు, ఆయన మీద ఎటువంటి ఒత్తిళ్లు లేవు. మిగిలిన 9 మంది మిత్రులు బతకాలనేటువంటి ఆశతో తన ప్రాణాన్ని తాను పెట్టుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను నన్ను ప్రేమించి నువ్వు బ్రతకాలని, నిత్య జీవం నీ కలిగి ఉండాలని, ఆ నిత్య జీవం కోల్పోవడానికి కారణమైనటువంటి పాపానికి క్రయధనంగా తన ఇష్టం వచ్చినట్లు, తనకు ఇష్టము కొద్దీ తాను చచ్చిపోవడానికి ఇష్టపడ్డాడు. తన ప్రాణాన్ని తాను ఇచ్చుకున్నాడు. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారి ఆ చివరి క్షణాలు నలుగురు సువార్తికులు ఏ విధంగా రాశారో ఒకసారి చూద్దాం మనం. మత్తయి సువార్త 27వ అధ్యాయం 50 నుంచి 54 దాకా మత్తయి రాస్తున్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, యేసు మరలా బిగ్గరగా కేకలు వేసి ప్రాణము విడిచెను. ఆ తర్వాత దేవాలయంలో ఉన్నటువంటి ఆ తెర చినిగిపోయినట్లు, పెద్ద భూకంపం వచ్చినట్లు, సమాధులు తెరుచుకున్నట్లు, చనిపోయిన వాళ్ళు కొంతమంది తిరిగి వచ్చినట్లు, తర్వాత ఆ యొక్క సైనిక అధికారి మార్పు చెందినట్లు. ఇది మత్తయి రాసుకుంటూ వచ్చాడు. మార్క్ ఏమని రాస్తున్నాడు? 15వ అధ్యాయం 37 వచనం నుంచి, అంతటి యేసు గొప్ప కేక వేసి ప్రాణము విడిచెను. ఆ తర్వాత దేవాలయంలో తెర చినగటం గురించి, తర్వాత ఆ యొక్క సైనిక అధికారి మార్పు చెందటం గురించి రాశాడు. లూకా కొంచెం ఎక్కువ విస్తృతంగా రాస్తున్నాడు. 23వ అధ్యాయం 44 వచనం నుంచి, అప్పుడు రమారమి మధ్యాహ్నమాయను, అది మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను, సూర్యుడు అదృశ్యుడాయను, గర్భాలయపు తెర నడిమికి చినిగెను. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను నేను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. యోహాను ఈ సందర్భం గురించి ఏమీ రాయలేదు. యేసు ప్రభువారు చనిపోయిన తర్వాత, ఇక తర్వాత సబ్బాతు ఆరంభమవుతుంది కాబట్టి శవాలు కానీ లేకపోతే బతుకున్న వాళ్ళు కానీ సిలువ మీద ఉండకూడదు కాబట్టి అక్కడ ఉన్నటువంటి అధికారులు మిగిలిన దొంగల్ని కూడా కాళ్ళు ఎరగొట్టి చంపేయడానికని పర్మిషన్ తీసుకున్నారు. ఒక దొంగోడు కాళ్ళు ఎరగొట్టారు, మధ్యలో యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు. ఆయన చనిపోయినట్లు అప్పటికే అర్థమైపోయింది. ఒక ఈటెని తీసుకొని పక్క నుంచి పొడిస్తే అక్కడ పెరికార్డియంకి తగులుతుంది. ఆ పెరికార్డియం నుంచి నీరు రక్తం బయటికి కారింది. దాంతో అర్థమైపోయింది యేసు ప్రభు వారు చనిపోయారని. దాంతో ఒక రుజువు మనకు వచ్చింది, ప్రవచనం నెరవేరింది, ఆయన ఎముకల్లో ఒకటైనను విరవబడలేదు అనేది. రెండవ ప్రవచనం కూడా నెరవేరింది. 31వ అధ్యాయం కీర్తనలో 5వ వచనం, నా ఆత్మని నీ చేతికి అప్పగించున్నాను అనే ప్రార్థన చేయటం, ఆయన పక్క నుంచి పొడవటం కూడా నెరవేరినట్లు మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క సందర్భంలో మనం చూసేది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు తన ప్రాణాన్ని, తన ఆత్మను తండ్రి చేతికి ఆయనే అప్పగించాడు.
ఆ మాట మనం చూసినట్లయితే చాలా, Father into thy hands I commit my spirit. తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించునుచున్నాను. తండ్రి పవిత్రమైనటువంటి సంబంధం సూచిస్తుంది. నీ చేతులకు పటిష్టమైన సహవాసం, నా ఆత్మను అప్పగించుచున్నాను. పరమునకు ఆయన పర్మనెంట్గా బదిలీ అవటం. ఈ విధంగా మనం చూసినట్లయితే ఆ పటిష్టమైనటువంటి బంధము, ఆ పటిష్టమైనటువంటి సహవాసం తిరిగి నెలకొల్పున్నట్లు మనం చూస్తాం. మొదటి ప్రార్థనలో తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరగరు, వీరిని క్షమించండి అన్నటువంటి ఆయన ఈ చివరికి వచ్చేప్పటికి చాలా పటిష్టంగా తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అని అన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని విమోచించటానికి, యేసుక్రీస్తు ప్రభువారు మనకి నిత్య జీవాన్ని అనుగ్రహించటానికి తన ఇష్టము కొద్దీ తన ప్రాణాన్ని మన కోసం ధారపోశాడు, తన ఇష్ట కొద్దీ. కాబట్టి ఈ దినాన్న, ఈ మంచి శుక్రవారాన్న ఈ చావు ఎందుకు విజయమైంది? ఎందుకు విజయమైందంటే ఆయన ఈ లోకంలోనికి వచ్చిందే మనకి నిత్య జీవాన్ని సంపాదించడానికి. మనకు నిత్య జీవం దొరకాలి అని అంటే ఆయన ప్రాణం పెట్టాలి. కాబట్టి ఆయన ప్రాణం పెట్టడం మనకి జీవాన్ని ఇచ్చింది. ఆయన ప్రాణం పెట్టడం, ఆయన అనుకున్న పని పరిపూర్ణమైంది. కాబట్టి మరణము విజయం, ఈ మరణము శుభం అయ్యింది. మంచి శుక్రవారం ఎందుకైందంటే ఈ చావు మనకి శుభాన్ని తీసుకొచ్చింది, ఈ చావు మనకి లాభాన్ని తీసుకొచ్చింది, ఈ చావు మనకి నిత్య జీవాన్ని అనుగ్రహించబడింది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు చావుతో తన జీవితం ముగించలేదు. తన ప్రాణాన్ని తండ్రి చేతికిచ్చాడు. కాబట్టి మూడో దినాన్న ఆయన మృత్యుంజయుడై సమాధిని తెరుచుకొని ఆయన బయటకు వచ్చి ఇదిగో నేను సజీవుణ్ణి అని చెప్పగలిగాడు. ఆయన మృత్యుంజయుడు కాబట్టి ఆయన చనిపోయినటువంటి చావు మన పాప క్షమాపణ కోసం అని రుజువు అవుతుంది. అయితే యేసుక్రీస్తు ప్రభువారిని నీ సొంత రక్షకుడిగా అంగీకరించావా? యేసుక్రీస్తు ప్రభువారు 3 గంటల సేపు చీకట్లో పెనుగులాడింది నువ్వు నేను చేసినటువంటి పాపానికి ఆయన వెల చెల్లించడానికి. ఆ పాపం మీద ఆయన తన రక్తాన్ని దారబోసి నిన్ను నన్ను శుద్ధీకరించడానికి ఆయన తాపత్రయపడ్డాడు. అయితే ఇదంతా ఆయన చేసి రక్షణ మన మీద బలవంతంగా రుద్దట్లేదు. ఆయన అడుగుతున్నాడు, నీకు స్వేచ్ఛ ఉన్నది, నువ్వు అంగీకరించినట్లయితే నేను నిన్ను క్షమిస్తాను, నువ్వు ఒప్పుకున్నట్లయితే నిన్ను పవిత్రపరుస్తాను, నువ్వు ఆహ్వానించినట్లయితే నీ హృదయంలోకి నేను వస్తాను. యేసుక్రీస్తు ప్రభువారు మన హృదయంలోకి రావటమే ఈ మంచి శుక్రవారములోని మంచిని మన జీవితంలో అనుభవించడం.
ఈ మంచి శుక్రవారం నీ జీవితానికి మంచిని చేయగలిగిందా? ఈ చావు నీకు జీవాన్ని ఇవ్వగలిగిందా? ఒకవేళ ఇప్పటిదాకా ఇవ్వలేదు అనుకుంటే ఈరోజు యేసు ప్రభు దగ్గర రావడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? వచ్చి యేసయ్య నన్ను క్షమించు, నా హృదయంలోకి రా, నా జీవితాన్ని మార్చు, నువ్వు నా కోసమే చనిపోయావు, నన్ను ప్రేమించి నీ ఇష్టము కొద్దీ నువ్వు నా కోసం నీ రక్తాన్ని దారబోసావు, నన్ను క్షమించి యేసయ్య. ఆ మాట చెప్పడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య, సిలువ మీద అతి ఘోరమైనటువంటి హింసను అనుభవించావు. శారీరక బాధ మేము కొంచెం మటుకు వర్ణించగలం, కానీ మీ ఆత్మలో మీరు అనుభవించినటువంటి ఆ భయంకరమైనటువంటి ఎడబాటు, ఆ అంధకార శక్తులతో పోరాటం మానవుల్లో మాకెవ్వరికి కూడా అర్థం కాదు ప్రభా. కానీ నువ్వు అంతగా మమ్మల్ని ప్రేమించావు, నువ్వు మమ్మల్ని అంతగా ఇష్టపడ్డావు. యేసయ్య, మీకు వందనాలు, మీకు స్తుతులు. ఈరోజు ఎంతమంది అయితే నీ అందు విశ్వాసం ఉంచడానికి ఇష్టపడుతున్నారు, ఎంతమంది అయితే ప్రభా నీ సిలువ చెంత చేరి నీ రక్షణ అనుభూతిని తమ జీవితంలో పొందాలని ఇష్టపడుతున్నారు, నాయన ఆ దొంగ వలె ప్రభా నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకోవా అని అడగటానికి ఇష్టపడుతున్నారు. వారందరిని బట్టి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం నాయన. మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ మంచి శుక్రవారం మా జీవితానికి మంచిని అనుగ్రహించాలి. మీరు సిలువ మీద అనుభవించినటువంటి ఆ మరణం మాకు నిత్య జీవాన్ని అనుగ్రహించగలిగి ఉండాలి. ఆ అనుభూతిని మాకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థన చేయించున్నాం తండ్రి. Amen. Amen. God bless you.